Hi అండి, welcome back to ammucute channel. ఈరోజు వీడియో వచ్చేసి రాయలసీమ స్టైల్ పల్లి చట్నీ. సో ఎలా చేయాలో చెప్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుందండి. అండ్ పిల్లలకి కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. స్పైసీగా ఉన్నా కూడా అడిగి అడిగి మరీ తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కడాయిలో 1 కప్ వరకు పల్లీలు తీసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుందండి. సో మంటను లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించాలి కాబట్టి. సో ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్లోకి తీసుకుని పల్లీలను చల్లార్చుకుని పట్టు తీసేయండి. ఓకేనా? నెక్స్ట్ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేయించండి. సో లో ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయ ముక్కల్ని ఒక 3 నిమిషాల పాటు బాగా వేయించండి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోండి. సో మీకు కారానికి తగ్గట్టు వేయించుకోండి. ఈ ఎండుమిర్చి అనేవి స్పైసీగా ఉంటాయి కాబట్టి నేను ఒక 6 వరకు తీసుకున్నాను. వీటిని కూడా 1 మినిట్ పాటు బాగా వేయించండి. అందులోనే కొద్దిగా అల్లం తరుగు, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ ఒక టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. అందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసి వాటిని బాగా వేయించండి. ఇక్కడ టమాటా వచ్చేసి బాగా చిన్నదైతే సరిపోతుందండి. ఓకేనా? ఒకవేళ పెద్ద టమాటో కనుకుంటే అందులో ఒక హాఫ్ వరకు తీసుకోండి. ఈ విధంగా వేసుకుని బాగా ఫ్రై చేసిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసి టమాటోస్ బాగా మెత్తగా మగ్గే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన వాటిని చల్లార్చుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని పొట్టు తీసినటువంటి వేరుశనగుళ్ళు వేసుకోండి. నెక్స్ట్ ఫ్రై చేసినటువంటి టొమాటో ఆనియన్స్ కూడా వేసుకోండి. వేసుకున్నాక అందులో కొద్దిగా చింతపండు వేసుకోండి. అందులోనే సరిపడా సాల్ట్ కూడా వేసి వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. సాల్ట్ ఆల్రెడీ వేసాం కదండి, సో చూసుకుని వేసుకోండి. సాల్ట్ అనేది ఎక్కువ అవ్వకూడదు మనకి ఎప్పుడు కూడాను, సరిపడేది వేసుకుంటేనే మనకి ఏదైనా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టాక కొద్దిగా వాటర్ వేసి వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఓకేనండి. సో ఈ విధంగా మిక్సీ పట్టిన వాటిని ఒక బౌల్లోకి తీసుకోండి. చట్నీ అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి అందులో కొద్దిగా వాటర్ వేసి కలుపుకోండి. ఫైనల్గా వీటిని మనం పోపు పెట్టుకోవాలండి. సో పోపు కోసం ముందుగా కడాయి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని లైట్గా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి బాగా వేయించండి. ఇవి బాగా వేగిన తర్వాత అందులోనే 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. వీటిని ఫైనల్గా చట్నీలోకి యాడ్ చేసుకోండి. ఈ పోపు మొత్తాన్ని చట్నీలో కలిసే విధంగా బాగా కలపండి. సో ఫైనల్గా మనకి పల్లీ చట్నీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. మా పాపకైతే చాలా బాగా నచ్చింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.